Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం కేజీబీవీలో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన విద్యార్థుల గురించి గత రాత్రి టీవీ ఎయిట్లో ప్రసారమైన వార్తలు మీరు విన్నారు. ప్రస్తుతం ఇరవై ఆరు మందికి చేరింది ఈ బాధితుల సంఖ్య. ఎవరు తప్పు చేశారు, ఎవరు నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది పక్కన పెడితే ప్రస్తుతం రెండు వందల యాభై మంది విద్యార్థినీలు తమ ఇళ్లకు వెళ్లకుండా ప్రభుత్వం సెలవులు ఇచ్చినప్పటికీ కేజీబీవీలోనే గడపాల్సిన పరిస్థితి దాపురించింది. అయితే విషయం తెలుసుకున్న వెంటనే జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రాత్రే డిప్యూటీ ఎంఅండ్హెచ్ఓ వీరజ్యోతితో పాటు స్థానిక డాక్టర్లు సుమ, అనుష, అదేవిధంగా హెచ్ఎస్ మల్లిబాబు, ఎంపీహెచ్ఓ ఆనందు, ఆశా వర్కర్లు అమ్మాజీ, డి రాము, ఏఎన్ఎం పద్మావతి, ఆశా కార్యకర్త ఎన్ నూకరత్నం తదితరులు కేజీబీకి వెళ్ళి రాత్రంతా అక్కడే గడిపారు. పిల్లలకు తోడుగా ఉండి వారికి ధైర్యాన్ని చెప్పి సీరియస్నెస్ను తగ్గించే ప్రయత్నం కూడా చేశారు. అయితే విషయాన్ని తెలుసుకున్న జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉదయాన్నే కేజీబీవీకి చేరుకున్నారు. D M and H O P Ravikumar, P O R B S K J ప్రశాంతితో పాటు విద్యాశాఖ ఆర్జేడీ విజయభాస్కర్, అదేవిధంగా డిఈఓ గిడ్డి అప్పారావు నాయుడు, డిప్యూటీ డిఈఓ అప్పారావు, స్థానిక ఎంఈఓ తలుపులు, అదేవిధంగా గొలుగొండ ఎంఈఓతో పాటు ఇతర ఎంఈఓ టూలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇప్పుడు ఈ గొలుగొండ ఎంఈఓ, నర్సీపట్నం ఎంఈఓ, ఎంపీపీ కలిపి పురుగుల్లో అన్నం ఉన్నది అనే విషయాన్ని బయటపెట్టిన విషయం ఒక్కసారి మీకోసం చూపిస్తున్నాము.
ఇదిగో మరి.
ఏది
ఇదిగో.
టింక
ఏంటది?
టింక పురుగేనా?
కాదు, పెంకు పురుగు కాదు.
చూడండి ఎంఈ గారు.
బియ్యం పురుగు,
మీరు చూడండి అదేంటా అని.
బియ్యం పురుగు అని అంటుంది.
బియ్యం బియ్యం పురుగు.
అదే.
బియ్యం పురుగు, బియ్యం పురుగు.
బియ్యం పురుగు బియ్యంలో ఉండే బియ్యంలో ఉండే తెల్ల పురుగు ఉంటుంది కదా.
ఆ బియ్యందేనా? అదే అదేంటా అని చూస్తున్నాను.
అలా ఉంచు, అలా ఉంచాము. అలా ఉంచు.
బియ్యంలో మామూలుగా ఉండే తెల్ల పురుగు ఉంటుంది.
దీనివల్ల ఏంటి ప్రాబ్లం?
ఇస్తాను.
సార్, అది అక్కడ పెట్టండి సార్. సార్, అక్కడ పెట్టండి.
ఎక్కువైతే కడుపు నొప్పి వస్తుందంట.
అదే ఎంఈఓ గారు, ఈ ఈ ఈ పురుగుల వల్ల కడుపు నొప్పి అని వచ్చే అవకాశం ఉందా?
ఎక్కువైతే వస్తుంది.
వస్తుంది, వస్తుందండి. పురుగుల వల్ల ఖచ్చితంగా కడుపు నొప్పి ఉంది. కొద్దిగా అజీర్తి చేస్తాయి, వామిటింగ్స్ అవుతాయి. One of the reason తెల్ల పురుగు.
అయితే రైస్ problem కూడా అయి ఉండొచ్చు కదా.
ఎంఏ గారు మీరే ఇప్పుడు సుప్రీం, మరి దానికి చూసి చెప్పండి ఏదోటి. గత రెండు మూడు రోజులుగా కేజీబీవీలో ఇదే పరిస్థితి నెలకొంటున్నప్పటికీ సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఈ మండల ఎంఈఓ స్వయంగా వారే దగ్గరుండి వీటిని పరీక్షించి బియ్యం సక్రమంగా కడగలేదని, అందులో పురుగులు ఉన్న విషయాన్ని కూడా నిర్ధారించారు. ఇదే సమయానికి అక్కడికి వచ్చిన అధికారులు, జిల్లా అధికారులు కూడా ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా సరైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రస్తుతం విద్యార్థులను తీసుకువెళ్ళడానికి తల్లిదండ్రులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. వాటర్ ట్యాంకును, వాటర్ హెడ్ ట్యాంకును చూస్తే అది కూడా పూర్తి స్థాయిలో అపరిశుభ్రంగా ఉంది. అక్కడ ఇప్పుడే క్లీనింగ్ చేసే ప్రక్రియను కూడా చేపట్టారు. వాటర్ హెడ్ ఆ ట్యాంకును క్లీన్ చేసే వ్యక్తిని అడగగా నెల రోజులకు ఒకమారు మాత్రమే ట్యాంకును క్లీన్ చేస్తామని చెప్పారు. అయితే ఈ ట్యాంకు కాదు, ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంది. ఆర్ఓ ప్లాంటులో ఉన్నటువంటి ఫిల్టర్లను క్లీన్ చేయకపోవడం వల్ల కూడా సమస్య వస్తుందని డిఎంఎన్హెచ్ఓకు గుర్తించి కేజీబీవి ప్రిన్సిపాల్ను అడగడం జరిగింది, ప్రశ్నించారు. దీంతోపాటు కేజీబీవీకి సప్లై చేస్తున్న ఆహారంకి చాలా పదార్థాలు అంటే చెక్కీలు కానీ, శనగుండ్లు కానీ, ఇతర పదార్థాలకి ఎక్స్పైరీ డేట్ కానీ, ఇన్కమింగ్ డేట్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఏమీ ఉండటం లేదు. కనీసం నెలకు ఒక్కసారి మాత్రమే ఇటు ఈ సరుకులన్నీ డంపు చేసి వెళ్ళిపోతున్నారు. నిబంధనల ప్రకారంగా వారానికి ఒక్కసారి ఇస్తే తప్ప ఈ సరుకులు పాడవకుండా ఉండే అవకాశం లేదు. వీటన్నిటినీ వీరు క్షుణ్ణంగా పరిశీలించినప్పటికీ ప్రస్తుతం విద్యార్థుల యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అత్యధికంగా వచ్చి తమ పిల్లలను సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంటికి పంపించండి అని అడుగుతుంటే సముదాయిస్తున్న ఎంపీటీసీని చూడండి.
ట్రీట్మెంట్ అన్ని దగ్గర అయితే కొద్దిగా బెటర్ అనేది నాకు హాస్పిటల్ నియర్.
అంటే ఇక్కడ స్టాఫ్ ఇక్కడ డ్యూటీ చేసామండి, ఇక్కడే ఉంటారు.
అంటే గ్రేడింగ్ బట్టండి మామూలుగా.
ఇక్కడ ఎక్విప్మెంట్ ఉండదు కదా మేడం. ఇప్పుడు సడన్గా ఏదైనా ఇష్యూ అయితే వెంటనే.
ఆ తీసుకెళ్ళి ఏరియా హాస్పిటల్ పంపిస్తున్నాం కదా.
ఆ, అవును, గ్యాప్ పీరియడ్లో కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ బాగోపోతే వెంటనే ఏరియా హాస్పిటల్ పంపుతున్నాం.
ఇప్పుడు
ఎందుకు వన్ జీరో ఎయిట్లు
ఏమి అవ్వదు.
ఆల్రెడీ ఇప్పుడు అడ్మిట్ అయిన వాళ్ళు మేము చూసి వచ్చాం సార్.
ఉన్నాయమ్మా, అంత ఇబ్బంది ఉంటే?
మేము ఆల్రెడీ చూసి వచ్చిన వాళ్ళ పరిస్థితి బాగాలేదు.
అవునవును.
వెళ్ళి చూస్తానండి,
ఎందుకు వాళ్ళు
కొద్దిగా ఇబ్బంది
అది హ్యాపీ పోతుంది.
స్టేబుల్గా ఉన్నారు వాళ్ళు.
స్టేబుల్గానే ఉన్నారు మేడం. అలాగే ఒకేసారి ఇలాంటివి ఒకేసారి ఇది అవుతుంది కదా, మొత్తం బ్లడ్ అంతా అయిన తర్వాత.
అవసరం లేని వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డంప్ చేస్తే కొత్త ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు అవుతుందండి.
అవును, మేము అక్కడ అక్కడ పెట్టమని అంటలేదు.
క్రాస్ ఇన్ఫెక్షన్ ఉంటుందండి.
సురక్షిత ప్రాంతంలో వీళ్ళకి హాస్పిటల్ నియర్లో ఉండేది పెట్టమని మేము అడుగుతున్నాం.
కానీ డాక్టర్ గారు ఇక్కడే ఉంటున్నారు.
అవును.
లేదు, డాక్టర్ గారు స్టాఫ్ అందరూ ఇక్కడే ఉంటారు.
ఆ, ఇక్కడ అవసరమైతే పిహెచ్సికి షిఫ్ట్ చేస్తాం.
మెడిసిన్.
అయితే తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డిఎంఎన్హెచ్ఓ స్వయంగా రవికుమార్ ఆయనే తల్లిదండ్రులకు నచ్చజెప్పారు. ఎటువంటి పరిస్థితులు విషమించకుండా ఇద్దరు డాక్టర్లను ఇక్కడ డిప్యూట్ చేశామని, దీంతోపాటు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ వీరజ్యోతి తదితరులు కూడా అందుబాటులో ఉన్నారని తల్లిదండ్రులకు ఆయన తెలియజేశారు. ప్రస్తుతం బాధితుల సంఖ్య ఖచ్చితంగా ఇరవై ఆరుకి చేరింది. ఈరోజు ఉదయం కూడా ఏరియా ఆసుపత్రికి సుమారుగా ఐదుగురు, పిహెచ్సికి, వేములపూడి పిహెచ్సికి ఏడుగురు కూడా తరలించారు. వీరందరూ కూడా ప్రభు ప్రస్తుతం వైద్య సేవలు పొందుతున్నారు. వీరందరి పరిస్థితి నిలకడగానే ఉంది. అయితే ఎవరైతే ఫుడ్ లీడర్గా చెప్పబడుతున్నారో ఆమెకు, ఆ అమ్మాయికి ఇప్పటికీ కూడా ఇంకా కంట్రోల్ అవ్వలేదు. ఈరోజు సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో కూడా మరొక రెండు విరేచనాలు అవడంతో దగ్గరే ఉండి అక్కడ డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ పర్యవేక్షణ చేస్తున్నారు. ఆ వివరాలు చూద్దాం.
వేయాలి. దాంతో ఎన్ని వేసావు? మూడు కప్పులు వేయాలి. దాంతో అన్ని బాటిల్ అయిపోతుందని కొంచెం కొంచెం వేస్తాను. మూడు కప్పులు వేయాలి. తర్వాత అదెందుకు ఉంది? ఓఆర్ఎస్ టూ టైమ్స్ వాటర్ లాగా అయిందా? కొంచెం అయిందా, ఎక్కువైందా? ఎక్కువైందా? పెద్దగా ఒకేసారి అయిపోయిందా?
వరకు కూడా నేను
ఇక్కడ మేడం గారు వాళ్ళు నైట్ ఇక్కడే ఉంటారు.
కూడా మళ్ళీ మార్నింగ్ లేచిన వెంటనే ఉంచేసాం సార్ ఒక రోజు అంతే. తర్వాత సార్ సార్ మేము కొంచెం లేట్ అయింది సార్, రాత్రి నిద్ర లేట్ అయింది.
నైట్ వచ్చాను, నేను వచ్చాను, చేయలేదు.
తర్వాత రాత్రి కూడా ఎగ్స్ అన్ని ట్రేలో చెక్ చేసాం సార్, పగలగొట్టి చూసాం మనం ఒకవేళ పాడై ఉన్నదా అలాంటిది అని చెప్పి. కానీ ఫుడ్ వల్ల అయితే ఏం లేదు సార్, ఇండైజెషన్ అని డాక్టర్ చెప్పారు.
అవును.
వేరే ఉన్నదేమో అది
ఉందా?
బాగున్నారా సార్?
బాగున్నాను.
నలుగురేమో మన పిహెచ్సిలో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారు.
ఆ.
ఆ, ఇప్పుడే ఒక పాప వచ్చింది చూసాను అక్కడ ఉన్నారు.
తెలుసు.
మేడం చాలా చెప్పడం అయితే ఒక్కొక్కసారి ఫుడ్ సరిగా అరగకపోవడం వల్ల కూడా ఇలా అవుతూ ఉంటుంది.
అంతకు ముందు ఎప్పుడైనా ఇలా అయ్యిందా మేడం? ఇదే ఫస్ట్ టైమా?
లే ఎప్పుడు అవ్వలేదండి.
ఇదే ఫస్ట్ అమ్మా, ఎప్పుడు ఇక్కడ అవ్వలేదు.
ఆహా. అదే అంటే పిల్లలు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది చేసినా జాగ్రత్తగా చేయాలి.
మాకున్న కేజీబీలో కూడా ఇది బెటర్ కేజీబీ మేడం.
చెప్తాను.
ఆహా.
నర్సీపట్నానికి కొంచెం మంచి
ఏ
ఉమ్.
కేజీబీ.
ఆ, ఇక్కడికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు పేరెంట్స్
ఎక్కడికి ఇవ్వాల్సిన సార్, కేజీబీకి ఎక్కడికే ఇచ్చేస్తారు.
అవును సార్, మనకు అన్ని
కూడా.
అవును సార్, మొత్తం అక్కడ ఇక్కడే ఇస్తారండి మొత్తం.
కేజీబీల కంటే కూడా ఇది మాకు
ఉమ్. అదే పేరెంట్స్ కూడా ఇక్కడ జాయిన్ చేయడానికి ఇష్టపడతారు
సమ్మరు
మళ్ళీ
మళ్ళీ ఇబ్బంది అయిపోయింది.
అవును.
అన్ని ప్రాబ్లమ్స్
టూ డేస్ టూ డేస్ ఉంచండి.
రేపు కూడా ఉంచేస్తాం మేడం. మనకి ఏంటంటే పిల్లలు
అయితే డిఎంఅండ్హెచ్ఓ రవికుమార్ ప్రత్యేకించి చాలా విషయాలను క్షుణ్ణంగా పరిశీలన చేశారు. కిచెన్ రూమ్లో ఉన్న రుబ్బు ఆడుతున్న రుబ్బు రోలును కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలన చేసి బ్యాక్టీరియా చేరుతుందన్న విషయాన్ని గుర్తించాలని, సక్రమంగా క్లీన్ చేయాలని చెప్పారు. అదేవిధంగా టాయిలెట్లు కూడా ఆయన పరిశీలన చేశారు. ప్రస్తుతం కేజీబీవీలో వాటర్ వాడకాన్ని ఆపేసి బయట నుండి వాటర్ను తెప్పించి వాటిని మరిగించి పిల్లలకి ఇవ్వాలని డిఎంఅండ్హెచ్ఓ ప్రత్యేకంగా స్థానికంగా ఉన్న కేజీబీవీ ప్రిన్సిపాల్కు సూచించారు. అదేవిధంగా ప్రస్తుతం డైట్ విషయంలో కూడా మజ్జిగన్నం కానీ పెరుగన్నం కానీ పిల్లలకి ఇవ్వాలని, సులువుగా అరిగిపోయే విధంగా ఆహారాన్ని ఉంచాలని, మెనూని సక్రమంగా పాటిస్తున్నప్పటికీ ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలని ఆయన వారికి సూచించారు.
ఎన్నయ్యాయి ఈరోజు? ఎప్పటికమ్మా చెప్పు. తగ్గిపోయింది. నీకమ్మా? నీకు?
అయితే ఆర్ఓ ప్లాంట్లో ఉన్నటువంటి ఎటువంటి లోపాలైనా ఉన్నాయేమో అని గుర్తించి ఆర్ఓ ప్లాంట్ ద్వారా వస్తున్న వాటర్ను కూడా తక్షణమే ఆపాలని డిఎంఅండ్హెచ్ఓ ప్రిన్సిపాల్కు సూచించడంతో బయట నుండి క్యాన్లతో వాటర్ తెప్పించి ఆ వాటర్ను పూర్తి స్థాయిలో బాయిల్ చేసి చల్లార్చి పిల్లలకి ఇవ్వాలనే విషయాన్ని ప్రస్తుతం సూచించారు. అదే అక్కడ కొనసాగుతోంది కూడా. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మనతో మాట్లాడిన మాటలు కొన్ని ముఖ్యాంశాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V Vizag, me M A Raju.
అమ్మాయికి ఏం బాగోదు?
వేరే వేరే హెల్త్ ఇష్యూ ఉంది, ఈ ఇష్యూకి దానికి సంబంధం లేదు.
సో అందరూ కూడా ఇప్పుడు కొంతమంది రికవర్ అయ్యారు, కానీ ఇంకా పిల్లలు సిగ్గానే ఉన్నారు. పేరెంట్స్ అందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఈ విషయంలో. మాకు చాలా బాధగా ఉంది. పిల్లలు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఇంతమంది పిల్లలు ఉన్న దగ్గర ఈ ఫుడ్ కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా నీట్గా చేసుకోవాలి. అలాగే మనకేంటంటే ఇందాక మేము మా నర్సీపట్నం ఎంఈఓ గారు, అలాగే గొలుగొండ ఎంఈఓ గారు, మేము కూడా కిచెన్లో పిల్లలు ఫుడ్ తింటున్నప్పుడు, లంచ్ చేస్తున్నప్పుడు వెళ్ళి చూసినప్పుడు ఒక ప్లేట్లో పురుగు అనేది రావడం జరిగింది. సో రై
ఏదేమైనా దీనికి రెండు నెలల క్రితమే ఈ ఫుడ్డు సరిగా ఉండటం లేదు, ఫుడ్ పెట్టే విధానంలో కొంచెం బాగోట్లేదని ఒక రెండు స్కూళ్ళ మీద కంప్లైంట్ రావడం జరిగింది మాకు. అప్పుడే ఎంఈఓ గారితో మేము చెప్పడం జరిగింది, కస్తూరిబా మీద ఒకసారి వెరిఫై చేయండి అని. చెడ్డ చూసేది డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ వాళ్ళ పర్యవేక్షణలో ఉండవలసిన అవసరం ఉంది. మరి వాళ్ళ పర్యవేక్షణ కూడా లోపంగానే కనిపిస్తుంది. మరి మేము అక్కడ చూసింది కాదు, అందరూ కూడా వీళ్ళ చూశారు. ఆర్జేడి గారు కూడా ప్రత్యేకంగా అడగడం జరిగింది, అన్నీ పరిశీలించడం జరిగింది. అందరూ కూడా అదే శుభ్రత లోపించిందన్నదే అందరూ కూడా గమనించిన విషయం అండి.
ఇది కేజీబీవి హాస్టల్ వేములపూడిలో వాంతులు విరోచనాలు అవుతున్నాయని స్టూడెంట్స్కి కలెక్టర్ మేడం ఆదేశించగా నేను ఇక్కడికి వచ్చాను. మా ఇది మొన్నటి నుంచి మన ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ ప్రశాంతి గారు, మన డిప్యూటీ మేడం డాక్టర్ జ్యోతి గారు ఇది నిన్న సందర్శించడం జరిగింది. టోటల్గా ఇక్కడ two fifty two fifty five students ఉన్నారండి. అందు అందులో థర్టీ సెవెన్ స్టూడెంట్స్కి ఇది వాంతులు విరోచనాలు అయినవి. అందులో ఏరియా హాస్పిటల్లో ఏడుగురు, పిహెచ్సిలో ఐదుగురు, ప్రైవేట్ హాస్పిటల్లో ఒకటి. టోటల్గా థర్టీన్ స్టూడెంట్స్ కొంచెం ఇది ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాల్సి వచ్చిందండి.
అంటే రెండు వందల యాభై మందికి నలుగురు క్లీన్ చేసి పెట్టాలనే దగ్గర వాళ్ళు కూడా ఇబ్బంది పడే ఇది ఒక రొటీను ప్రోగ్రామ్ కింద అయిపోతుంది. ఐడెంటిఫై చేసిన వాళ్ళు అవుతున్నారు, లేదంటే లేదు. దానికి సంబంధించి కొద్దిగా ఏదో ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలి తప్ప ఆల్ ఆఫ్ సడన్ మనం ఏదో ఇన్సిడెంట్ జరిగింది కదా అని చేస్తే మంచిది కదా మా అభిప్రాయం.
అవును అవునండి, పర్మనెంట్గానే ఆలోచించాలా.
మీరేమంటారు?
దీనికి ఒక స్టాండింగ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉండాలా, స్టాండర్డ్గా ఉండాలి. అన్ని చోట్ల ఒకే పద్ధతిని వాడి రెగ్యులర్గా మెయింటెనెన్స్ అన్ని అన్ని విధాలుగా ఉండేటట్టుగా మనం చూడాలి. మీరు అన్నది వాస్తవమే. దానికి తగ్గట్టుగా అంటే పర్మనెంట్ సొల్యూషన్ అనేది చూడాలి తప్ప తాత్కాలికమైనది కాదనేది తప్పకుండా దానికోసం కృషి చేస్తాను తెలియజేస్తాను.
కస్తూరిబాయి తల్లిదండ్రులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాత్రి నిన్న జరిగిన సిచ్యువేషన్ వల్ల ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. అంత సిచ్యువేషన్ అంత కంట్రోల్లోనే ఉంది, ఇబ్బంది ఏం లేదు. మేము అందరం చూసుకుంటున్నాం. ఇక్కడ డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చారు, డిఈఓ గారు కూడా వచ్చారు, అందరూ చూస్తున్నారు. నేను నైట్ వచ్చి అంతా పిహెచ్ మా పిహెచ్ సిబ్బంది అంతా ఇక్కడే ఉన్నారు. అందరూ కూడా బాగా చూసుకున్నారు, ఇబ్బంది ఏం లేదు. అందరూ ఇప్పుడు అంతా కంట్రోల్లో ఉంది. తల్లిదండ్రులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. పిల్లలందరూ కూడా సేఫ్గానే ఉన్నారు, ఇబ్బంది ఏం కాదు. ఈరోజు రేపు నుంచి హాలిడేస్, అసలు ఈరోజు అందరూ పంపించాలి. కాకపోతే కొంచెం ఈరోజు కూడా ఉంచేసి రేపు పంపించడానికని ఇక్కడ డిసైడ్ చేసాం అందరం కలిపి. ఈరోజు కూడా ఒకసారి పిహెచ్ అది దగ్గర ఉంది కాబట్టి ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్పి అంత అబ్జర్వేషన్లో పెట్టి రేపు పంపిస్తాము, పంపిద్దారని అనుకుంటున్నాం. మా పిల్లలకన్నా మా పిల్లలే మేము చూసుకుంటాం, ఇంకా మా పిల్లలకన్నా ఎక్కువగానే చూసుకుంటాం. నేను నైటే వచ్చాను, నేను మధ్యాహ్నం నుంచి నేను ఇక్కడే ఉన్నాను. ఎవరు కంగారు పడాల్సిన లేదు.
నమస్కారం అండి. నేను doctor J Prashanti, programme officer, R B S K N C D అండి. మా వైద్యాధికారి వారి వైద్యాధికారి వారి ఆదేశాల మేరకు నిన్న హాస్పిటల్ హాస్టల్కి వచ్చి పేషెంట్స్ అందరినీ, స్టూడెంట్స్ అందరినీ ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లా వైద్యాధికారి వారు మళ్ళీ రావడం జరిగింది. మేము హాస్టల్ విజిట్ చేసాము. అక్కడ actually two fifty five students ఉన్నారండి. అందులో ఇప్పటి వరకు అయితే thirty six students are affected. అవి కూడా మైల్డ్గా ఒక వామిటింగ్.
ఎలా పగలగొట్టేస్తే పూర్ణం తెలియదు కదమ్మా ఎలాగుందో.
Thank you.
ఎన్ని అయ్యాయమ్మా?
ఎవరికి చెప్ మీ అక్కకి చెప్పావా? ఏది మీ అక్క?
ఎన్నిసార్లు అయ్యాయి? రెండా, మూడా, నాలుగా, ఎక్కువ?
పైన ఫోన్ చేస్తాను.
ఐదు సార్లు
సార్, వాళ్ళ సిస్టర్ని
కొండ.
అయ్యాయా?
పంపించాను.
ఆ, అదే అంటే ఆ అమ్మాయి ఇప్పుడు చెప్పారు.
కడుపు నొప్పి ఏమైనా వస్తుందా? మరి డాక్టర్ గారు మేడం ఇక్కడే ఉన్నారు. ఓ, డే స్కాలర్ ఈరోజు వచ్చిందా?
వాళ్ళ అక్కని తీసుకెళ్దామని వచ్చింది.
ఓహో, ఓకే.
ఆహా.
అంటే ఇంటి దగ్గరే అవుతున్నాయమ్మా విరోచనాలు, ఇక్కడ కాదు, హాస్టల్లో స్టూడెంట్ కాదు.